నమస్తే, welcome to my channel. నేను కడాయి పొయ్యి మీద పెట్టిన, స్టవ్ అంటు పెట్టిన, నువ్వులు వేస్తున్నా. మీల్ మేకర్ కర్రీలకు నువ్వుల పొడి వేస్తే చాలా బాగుంటుంది. నువ్వులు చిటపటలాడేదాకా వేయించుకోవాలి. బాగా వేంపాలి, అంటే మాటిపోవద్దు. చిట చిట అనగానే బంద్ చేసుకోవాలి స్టవ్. మనం కలపాలి. అడుగు అడిగే ఉంటే మళ్ళీ అంటిపోతాయి అన్నట్టు. అంటకుండా ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్ ఉంటుంది. ఇదో రకమైన కూర, చాలా బాగుంటుంది. చిటపటలాడుతున్నాయి, మంచిగా నీట్గా కలపాలి, అంటిపోకుండా. వేగిన స్టవ్ బంద్ చేస్తున్నా, బయటకు తీసేస్తా. మళ్ళీ స్టవ్ అంటు పెట్టిన, కడాయి పెట్టిన, మిరపకాయలు వేంపుకోవాలి. నూనె పోస్తున్నా, కొంచెం నూనె పోసుకొని సగం పగంత నూనె పోసి, నూనె వేడైంది. మిరపకాయలు వేయించుకోవాలి. నువ్వుల పొడును పచ్చిమిరపకాయలు వేయించుకున్న కారం వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్గా. కలపాలి, వేగాలి. ఇవి మంచిగా మగ్గిపోవాలి. మూత పెట్టాలి. మూత పెడుతున్నా, పెట్టిన. కలపాలి. మిక్సీ పట్టిన నువ్వుల పొడి పక్కకు పెట్టాలి. ఇక మిక్సీ పట్టిన కదా, పక్కకు పెట్టుకొని ఎల్లిగడ్డ ఒకటి పొట్టు తీసేసుకున్న, జీలకర్ర ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్, మిక్సీ పట్టాలన్నట్టు ఇవన్నీ. ఉల్లిగడ్డలు పెద్దవి రెండు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్న, వక్కలు చేసేసిన, మిక్సీలో వక్కలు చేసేసిన. వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇవి పచ్చిమిరపకాయలు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లారాలి. చల్లారినాక వేసుకుంటున్నాను నేను. వేంపి పక్కకు పెట్టుకున్నా, చల్లగా అయింది. మిక్సీ పడతా. ఒక స్పూన్, 2 స్పూన్లు మిక్సీ పట్టిన, పడుతున్నా. మా అమ్మమ్మ చేసే సౌండ్ ఇట్లా ఈ ప్రాసెస్లో అప్పుడు నూరే వాళ్ళు బాగుంది. కడాయి పెట్టిన, స్టవ్ అంటు పెట్టిన, ఒక పావు నూనె పోసిన, పావు నూనె పోసిన. మీల్ మేకర్ నానబెట్టి పిండేసిన తీసి వేడి నీళ్ళు పెట్టి అందులో వేసి ఒక 10 నిమిషాల నుంచి పిండిన. అట్లా పిండుకోవాలి, పిండుకొని తీసుకోవాలి. నూనె వేడెక్కింది. ఒక 3 పచ్చిమిరపకాయలు కోసేసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ పట్టిన కదా, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, జీలకర్ర పేస్ట్ పట్టిన పొడి మిశ్రమం అందులో వేసిన. ఉల్లిగడ్డది మిక్సీ పట్టింది వేసిన. వేగింది. క్యాప్ పెడతా, మూత పెడుతున్నా. కలపాలి, అంటిపోకుండా కలుపుకోవాలి. కలిపిన అడగంటుతుంది ఇక. ఇలా మనం కొంచెం అంతా అల్లం పేస్ట్ వేసుకుంటా. ఒక స్పూన్నర వేసిన. అవి మిల్ మేకర్ పావు కిలో అన్నట్టు, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నా అల్లం. మంచిగా కలపాలి, పచ్చివాసన అంతా పోయేటట్టుగా వేగాలి. పచ్చివాసన అంతా పోయేటట్టు వేగిన తర్వాత మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. మగ్గింది. పసుపు వేస్తాను, కలపాలి. పసుపు నూనెలో ఉడకాలి అన్నట్టుగా మంచిగా ఉడకాలి. అడుగు అంటకుండా మంచిగా కలుపుకోవాలి. మిల్ మేకర్లు పిండినాం కదా, మిల్ మేకర్లు చించలేదు నేను. మటన్ కర్రీ లాగా ఉండాలని చించలేదు. మటన్ కర్రీ లాగా, మటన్ టేస్ట్ కన్నా అంత బాగుంటుంది ఇది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి నూనెలో వేసిన, ఉల్లిగడ్డలలో వేసిన, కలపాలి. నెమ్మది కలుపుకోవాలి, కింద పడకుండా. అవి ఎక్కువ ఉన్నాయి కదా, నెమ్మది కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టాలి ఒక 2 నిమిషాలు. మూత తీసిన సాల్ట్ వేస్తా, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు వేసిన. అప్పుడు ఉల్లిగడ్డలల్లా మిర్చీలు వేసినాం కదా 2 స్పూన్లు, మళ్ళీ ఇప్పుడు 2 స్పూన్లు వేసిన. మీరు తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. నేను ఆ మిశ్రమంకు సరిపోయేటట్టు వేసిన. మిల్ మేకర్కు సరిపోయే మందం వేసిన.
మళ్ళీ కాసేపు మూత పెట్టాలి. ఒక 2 నిమిషాలు మూత తీస్తున్నా. కలపాలి. పేస్టు, పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, వేంపింది పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన కలపాలి. ఇక మిల్ మేకర్కి అంత పట్టేటట్టు కలుపుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్ అంతా మంచిగా మిల్ మేకర్ పట్టేటట్టు కలపాలి. కలపాలి, అంటిపోకుండా ఉండాలంటే కలపాలి. మళ్ళీ మూత పెడతా. మూత పెట్టిన ఒక 2-3 నిమిషాలు ఉంచాలి సిమ్లో పెట్టి. ఎంత మగ్గితే అంత బాగుంటుంది టేస్ట్. మూత తీస్తున్నా. మగ్గిని బాగా కలపాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నెమ్మదిగా కొంచెం కారం వేసుకోవాలి. కారం తక్కువ ఉంది కదా. ఒక స్పూన్, 2 స్పూన్లు, 1.5 వేసిన, 2 అనుకోరు. ఇక ఉప్పు లేని పొడి అది కలపాలి మంచిగా. మిల్ మేకర్ పట్టేటట్టు కలపాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఏ మటన్ చికెన్ పనికిరాదు, అంత బాగుంటుంది. అడుగెల్లా కలపాలి మంచిగా. వాటర్ పోయాలి కొన్ని. ఒక గ్లాస్ అనుకోరు, పెద్ద గ్లాస్ నీళ్ళు పోసిన కలుపుతున్నా. అది కలిపిన కొద్ది తినాలనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది. మీల్ మేకర్ చాలా బాగుంటుంది. ఉప్పు కారం అవన్నీ పట్టాలంటే కొద్దిసేపు మంచిగా కలుపుతూనే ఉండాలి. కారం అంతా పట్టాలి.
ఉడుకుతుంది. కొంచెం మెంతాకు వేస్తాం. మెంతి ఒక కట్ట వేసిన. ఇప్పుడే వేసుకోవాలి, పోపులో వేసుకోవద్దు. పోపులో మీ ఇష్టం, నేనైతే మిల్ మేకర్కి ఇట్లనే వేస్తా. ఇప్పుడే ఉడికి కారం వేసినాక ఉడికేటప్పుడు వేసుకుంటా. బాగా టేస్ట్గా ఉంటుంది. ఆకు ఇవన్నీ కలిపి ఉడికిపోతాయి మంచిగా. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుతా. మూత తీసేసిన. నువ్వుల పొడి, నువ్వులు మిక్సీ పట్టినాం కదా మనం, దానిలో కొన్ని వాటర్ వేసుకొని కలిపిన. ఇప్పుడు నీట్గా మంచిగా కలుపు. 2-3 జీడిపప్పులు వేసిన, మాది మీకు చూపించలేదు వీడియో. అలా 2-3 జీడిపప్పులు వేసిన, టేస్ట్ బాగుంటుందని. నువ్వులును 2-3 జీడిపప్పులు వేసిన. మూత పెట్టాలి ఒక 2-3 నిమిషాలు. కొత్తిమీరాకు వేసిన. మూత పెడదాం ఒక 2 నిమిషాలు. అయిపోయింది. కూర బాగా ఉడికింది, సూపర్. లవంగాలు, ఎల్లిగడ్డ దంచిన ఎల్లిగడ్డ, లవంగాలు 6 వేసిన ఎల్లిగడ్డతోని. కరివేపాకు గార్నిష్ చేస్తున్నా. మీల్ మేకర్ కూర రెడీ. గార్నిష్ చేస్తున్నా. కొత్తిమీరాకు, కరివేపాకు, ఎల్లిగడ్డ, లవంగాలు వేసిన. Meal maker curry ready. Super taste ఉంటుంది మటన్ లాగానే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Thank you అండి.